జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి ఈ నెల పదహైదో తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి యుద్ధానికి నేను సిద్ధం. నాతో పాటు ఆ అన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామ గ్రామానికి, వార్డు వార్డుకు సంబంధించిన కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, జగనన్న శ్రేయోభిలాషులకు ఒక్కరేమిటి మనిషి మనిషికి మీ బిడ్డ లాంటి రాచమల్లు, మీ సోదరుడు లాంటి రాచమల్లు శిరసు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు. కరెక్ట్గా అరవై దినాలకు ఎన్నికలు ముగుస్తాయి. ఈరోజు ఫిబ్రవరి పదకొండు, ఏప్రిల్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిపోతాయి. మంచి గెలుస్తుందా? పేదవారికి సహాయం చేసిన వైనం గెలుస్తుందా? పేదవారిని మోసం చేసిన, మళ్ళీ మోసం చేయడానికి అబద్ధాలతో వచ్చే చంద్రబాబు నాయుడు పార్టీ పొత్తులతో గెలుస్తుందా అన్నది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. అందులో ప్రొద్దుటూరు నియోజకవర్గం ఒకటి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి మనందరం కార్యోన్ముఖులమైతా ఉన్నాం. మనందరం మంచిని గెలిపించడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. ధర్మం పక్షాన నిలబడతా ఉన్నాం. న్యాయాన్ని గెలిపించడానికి మనం రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా శ్రమించబోతా ఉన్నాం. పొరపాటున మనం విరామం తీసుకున్నా, పొరపాటున సేద తీరే ప్రయత్నం చేసినా ఆ కాస్త సమయంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అబద్ధం రాజ్యమేలుతాదన్న సత్యాన్ని ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లెలు గుర్తుపెట్టుకోండి.
జగనన్నకు, జగనన్నతో ప్రయాణం చేసే మనకు సహాయం చేయడం ఎంత బాగా తెలుసో, చంద్రబాబు నాయుడుకు వారి అనునయులకు అబద్ధాలు చెప్పడం అంతకంటే బాగా తెలుసున్న సత్యాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి తమ్ముళ్ళారా. మనం చూస్తా ఉన్నాం, ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు వచ్చినా ఏ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి గురించి మాట్లాడలే, ఏ రోజు పేదవారి పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన పేదరికాన్ని గురించి మాట్లాడలే, సంక్షేమాన్ని ప్రస్తావించలేదు. వ్యక్తిగతమైన వారి కుటుంబ జీవితంలో ఎదురయ్యే, దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక పరమైన సమస్యలకు సహాయము చేయలేదు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు కనిపించలే తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో. ఆపద లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాలుగున్నర సంవత్సరం ఈ ఊరిలో కనిపించలే. ఆరు నెలలు మాత్రమే అయింది, ఆరే ఆరు మాసాలైంది. ఎవరి శక్తి మేరకు వారు అద్భుతంగా ఉంది. దేనికోసం ఈ ప్రదర్శన, దేనికోసం ఈ తాపత్రయం, ఈ పోటీతత్వం? టికెట్ కోసం. జనానికి వచ్చిన ఇబ్బందుల్లో కానీ, ప్రజలకు వచ్చిన ఆపదలో కానీ, ఈ ఊరికి కావలసినటువంటి అభివృద్ధిలో కానీ, ఆపన్న హస్తాన్ని అందించే విషయంలో కానీ లేని మీరు ఆరు నెలల ముందు తగునమ్మా అని వచ్చి టికెట్ కోసం మీరు చేసే జిమ్మిక్కులు, ప్రయత్నాలు, సర్కస్ ఫీట్స్ ప్రజలు ఏమనుకుంటున్నారనేది కూడా మర్చిపోయి ప్రవర్తిస్తా ఉన్నారు పోటీ పడి. ఒకవైపు సురేష్ నాయుడు తన ప్రయత్నాన్ని కొనసాగించే ప్రయత్నంలో కనీసం వీళ్ళందరికంటే మేలు, ఏ ఉద్దేశమైనా పది మందికి అన్నమన్న పెట్టినాడు ఆరు నెలల నుంచి. వీళ్ళైతే అది కూడా లేదు, వీళ్ళైతే అది కూడా లేదు. ఉద్దేశం ఏదైనా పేదవారి కడుపున నింపినాడు ఆయన ఆరు నెలలు. ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఒక్కరోజు కూడా పిల్లికి బిచ్చమేసిన పాపాన ఓలే. వరదరాజులరెడ్డి గారైతే ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఊరికి గ్రహణం పట్టినట్టు పట్టి అట్ట వదిలి మళ్ళీ చదువుకుంటున్నాడు ఇప్పుడు వచ్చి నేను ఉండాలని చెప్పి.
మనం వదిలిందనుకున్నాం, వదలలే, మళ్ళీ తగులుకుంటున్నాడు ఆయన. నాకు టికెట్టు, నాకు టికెట్టు, నాకు టికెట్ అని చెప్పి చిన్నోడు పెద్దోడు వాడు వీడు ఒకడేంది. నేను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి టికెట్ కోసం వచ్చిన మీరు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల అభివృద్ధి విషయంలో ఎందుకు రాలేదు? ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క పేదరికంలో సంక్షేమాన్ని అందించే విషయంలో ఎందుకు మీరు లేరు? త్రాగడానికి నీళ్ళిచ్చే విషయంలో కనిపించలే? ఒక పిల్లవాడు చదువుకునే విషయంలో అక్షరాలలో మీరు కనిపించలే? బడిలో ఆకలైన బువ్వలో మీరు లేరు, ఆరోగ్యంలో మీరు లేరు, ఆసుపత్రుల్లో మీరు లేరు, ఎక్కడా మీరు లేరు. నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రజల వైపు నుంచి, ఎస్ నాలుగున్నర సంవత్సరంగా ఈ ఊరి ప్రజలను గాలికి వదిలేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా సరైనటువంటి పాత్రని పోషించకుండా ప్రజలతో మాకేం సంబంధం ఉందని చెప్పి గాలి తిరుగులు తిరిగిన ఓ గాలి మనుషుల్లారా ఇప్పుడు తగుదునమ్మా అనే టికెట్ కోసం పోటీ కోసం వస్తే ఇది న్యాయమా మీకు? ఇది ప్రజలు గుర్తించరా? మీకు అవమానం ఎదురుకాదా ఈ ఎన్నికల్లో అని చెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నేను ఈ ప్రజల వైపు నుంచి. మనం చూద్దాం, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సరిగ్గా నాలుగున్నర సంవత్సరం గడిచింది. మన నాయకుడు అజయ్ ఇస్తున్నారు, ఒక నిమిషం అవుదాం.